హాయ్ ఫ్రెండ్స్, ఇవి అరిసెలు చేస్తున్నాను చూడండి. రాని వాళ్ళు నేర్చుకోండి. పాకం పట్టాను, ఇలా చేశాను పిండి. ఇలా కలిపాను. మంచిగా పాకం వచ్చినాక ఆ పాకం నీళ్ళలో వేసి అది ముద్ద కట్టినాక ఇలా కలుపుకోవాలి పచ్చిపిండి. ఇగో మా పెద్దోడికి బాగా ఇష్టం, అందుకని అరిసెలు చేస్తున్నాను చూడండి. ఓకేనా? చూసి మీరు కూడా నేర్చుకోండి. నా ఛానల్ లైక్ చేయండి. మొన్న చేద్దాం అనుకున్నాను, కానీ మా పెద్దోడు వచ్చుట్లా అందరు చుట్టాలు వచ్చిర్రు, అందుకని నాకు వీలు కాలేదు ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడు చేస్తున్నాను. పిండి బట్టి రెండు రోజులు అయింది. పచ్చి పిండి ఫ్రిడ్జ్లో పెట్టేశాను, చుట్టాలు వస్తుర్రు అని. ఇగో ఇప్పుడైతే చేస్తున్నాను చూడండి. ఆయిల్ పెట్టాను, ఆయిల్ కాగుతుంది. ఓకేనా? కొంచెం తీసుకోవాలి పిండిని అయితే, కొంచెం ఇంత నేను ఎక్కువ తీసుకున్నాను. కొంచెం ఇందులో సగం తీసుకొని చిన్న చిన్నవి చేయాలి, బాగుంటాయి. ఇంకా కొంచెం కొబ్బరి పొడి, నువ్వులు, ఇంకా కొంచెం వంట సోడా ఇవన్నీ వేసుకోవాలి. అయితే మనకి అరిసెలు ఈజీగా వస్తాయి. ఇలా ఆయిల్ కొంచెం అద్దాలి.
పండగ రోజే వచ్చారు మా పెద్ద అబ్బాయి, అందుకనే నాకు చేయడం కుదరలేదు, ఇప్పుడు చేస్తున్నాను. మీరేం చేశారు మరి? సంక్రాంతి హ్యాపీగా చేశారా? ఏమేమి అప్పాలు, సేగుడీలు, అరిసెలు అన్నీ చేసి ఉంటారు కదా. మే నేను కూడా అప్పాలు చేశాను, ఇంకా సేగోడీలు కూడా చేశాను. సక్న్యాలు అయితే చేయలేదు, ఇంకా నాకు కుదరలేదు. అరిసెలు.
కామారెడ్డి జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో పిచ్చి కుక్క బీభత్సం సృష్టించింది. రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తున్న వారితో పాటుగా బైక్లపై వెళ్తున్న వారిని సైతం కాటేసింది. ఈ క్రమంలో మధ్యాహ్నం ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడ్డ వారిలో ఆరుగురు చిన్నారులు కూడా ఉన్నారు. గాయపడ్డ వారిని మండల కేంద్రంలోని ఆసుపత్రికి తరలించారు. పిచ్చి కుక్కలను తరిమి కొట్టాలని గ్రామ పెద్దలు కోరినా కూడా గ్రామ పంచాయతీ సిబ్బంది పట్టించుకోవడం లేదని వారు అంటున్నారు. ఇప్పటికైనా జిల్లా అధికారులు స్పందించి పిచ్చి కుక్కల కట్టడికి చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు గ్రామ ప్రజలు.
కామారెడ్డి జిల్లా రామారెడ్డి బంజర్పేటలో పిచ్చి కుక్క బీభత్సం సృష్టించింది. రోడ్డుపైన పిచ్చి కుక్క తిరుగుతూ పారిపోవడంతో బైక్లపై వెళ్తున్న వారిపై కూడా దాడి చేసింది.
ఇలా చిన్న చిన్నవి చేసుకోవాలి, చాలా బాగుంటాయి. ఇంకా కొంచెం కొబ్బరి, ఇంకా తురుము, కొబ్బరి తురుము, నువ్వులు వేయాలి, చాలా బాగుంటుంది.
ఈ ఘటనలో పదహారు మందికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడ్డ వారిలో ఆరుగురు చిన్నారులు కూడా ఉన్నారు. గాయపడ్డ వారిని ఆసుపత్రికి
కానీ జాగ్రత్తగా చేయాలి, కొంచెం కుదరకపోయినా మొత్తం ఇచ్చుకుపోతాయి.
పిచ్చి కుక్క దాడి చేసింది. కామారెడ్డి అదేవిధంగా రామారెడ్డి ఎస్ఐ సిబ్బంది పట్టించుకోవటం లేదన్నారు గ్రామస్తులు. ఇప్పటికైనా జిల్లా అధికారులు స్పందించి పిచ్చి కుక్కల కట్టడికి చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు గ్రామస్తులు.
ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకుంటూ చేయాలి.
సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం రాజన్న దగ్గర రోడ్డు ప్రమాదం జరిగింది.
మీకు ఒక చిట్కా చెప్తాను.
నల్గొండ నుంచి పాపరావుపల్లి వెళ్తున్న కారు అదుపు తప్పి రోడ్డు పక్కన బోల్తా ఈ ప్రమాదంలో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు.
బెండకాయ కట్ చేసి మనం బెండకాయ కూర చేస్తాం కదా ఫ్రై, అది కొంచెం ఇలా ఏమంటారు జిగురు జిగురు ఉంటుంది కదా బెండకాయ, ఆ బెండకాయలో కొంచెం ఒక నాలుగైదు చుక్కలు నిమ్మకాయ పిండితే ఆ జిగురు అనేది పోతుంది.
టీచర్ కల్పన కల్పన ప్రమాదం కావడంతో ఈ ప్రమాదంలో ఇద్దరు గాయపడ్డాయి.
ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి.
గాయపడ్డ వారిని వన్ not eight అంబులెన్స్లో సూర్యాపేట ఏరియా ఆసుపత్రికి తరలించారు. హైదరాబాద్ కృష్ణానగర్ పరిధిలో మధురానగర్లోని ఓ ఇంట్లో వాషింగ్ మిషన్ పేలింది. వాషింగ్ మిషన్ రన్నింగ్లో ఉండగానే భారీ శబ్దంతో బ్లాస్ట్ అయ్యాయి. భారీ శబ్దం రావడంతో ఇంట్లోని వారంతా భయాందోళనకు గురయ్యారు. వాషింగ్ మిషన్ దగ్గర ఎవరూ లేకపోవడంతో ప్రమాదం తప్పింది. అదృష్టవశాత్తు తమకు పెద్ద ప్రమాదం తప్పిందన్నారు ఇంటి యజమానులు.
మంట అయితే సన్నం ఉంచాలి, ఎక్కువ మంట వేస్తే తొందర తొందరగా కాలిపోతాయి.
ఇంట్లో ఉన్న రిఫ్రిజిరేటర్ కూడా పాడైందని.
సన్న మంట మీద మీ మనమే ఎవరి హెల్ప్ లేకుండా చేసుకోవచ్చు. కొంచెం నానబెట్టి కూడా తినాలనిపిస్తే ఫ్రిడ్జ్లో మిక్సీ పట్టి జల్లెడ పట్టి అట్లా కూడా మనము ఇంట్లోనే చేసుకోవచ్చు.
హైదరాబాద్ కృష్ణానగర్ పరిధిలో మధురానగర్లోని ఓ ఇంట్లో వాషింగ్ మిషన్ పేలింది. వాషింగ్ మిషన్ రన్నింగ్లో ఉండగానే భారీ శబ్దంతో బ్లాస్ట్ అయింది. భారీ శబ్దం రావడంతో ఇంట్లోని వారంతా భయాందోళనకు గురయ్యారు.
ఇగో చూడండి, నేను చేశాను, చేస్తున్నాను.
వాషింగ్ మిషన్ దగ్గర ఎవరూ లేకపోవడంతో ప్రమాదం తప్పింది.
ఓకేనా, బాయ్.
అదృష్టవశాత్తు తమకు పెద్ద ప్రమాదం తప్పిందన్నారు ఇంటి యజమానులు. ఇంట్లో ఉన్న రిఫ్రిజిరేటర్ కూడా పాడైందని తెలిపారు.
ఈ శివారులో కేసు మ్యాజిక్ దొరికింది. హయత్నగర్ రూరల్లో పల్సర్పై వచ్చి స్వల్ప స్నాచింగ్కు పాల్పడ్డారు. నాగోల్ పిఎస్ పరిధిలో మల్లెలూరు మేడం నుంచి రెండున్నర తులాల పుస్తెల తాడును లాక్కెళ్లారు.
బాగున్నాయి కదా.
ఇంటికి వెళ్తూ ఉండగా ఘటన జరిగింది. ఇక హయత్ నగర్ పిఎస్ పరిధిలో అంజనాద్రి కాలనీలో రెండు తులాల ఉంగరం, మూడు తులాల బంగారంతో లాక్కెళ్లారు. బాధితుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు ఇద్దరి లాకర్లను
हाँ जरा हो करनी जरा थांब आईल की चाच एवढी करते जरा एवढी खारायचं. ఇలా ఉండలు చేసుకోవాలి.
దేశంలో పైసలుంటేనే మెడికల్ సీటు పక్కా అన్నట్లు పరిస్థితి ఉందన్న విమర్శలు వస్తున్నాయి.
కొంచెం ఆయిల్ అద్దాలి.
జనరల్, ఈడబ్ల్యూఎస్ కటాఫ్ మార్కులు రెండు వందల డెబ్బై ఆరు నుంచి నూట మూడుకి తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంది నేషనల్ మెడికల్ కౌన్సిల్. ప్రైవేట్ కాలేజీలకు లబ్ధి చేకూరేలాగా కేంద్రం కటాఫ్ నిర్ణయం తీసుకుందని డాక్టర్ల సంఘాలు ఆరోపిస్తున్నాయి. ఐదు కోట్లుంటే ఎన్ని మార్కులు వచ్చినా సీట్ గ్యారంటీ అని విమర్శిస్తున్నారు. ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడొద్దంటున్నారు జూనియర్ డాక్టర్లు.
దేశంలోని మెడికల్ సీట్ ఎంపిక విషయంలో కేంద్రం సంచలన నిర్ణయం తీసుకుంది. నేషనల్ మెడికల్ కౌన్సిల్ నుంచి కేంద్రం నేషనల్ కటాఫ్ మార్కుల్ని అమాంతం తగ్గించేసింది. దీంతో నెగిటివ్ మార్కులు వచ్చినోడు కూడా ఇక స్పెషల్ డాక్టర్ అయిపోవచ్చు. కార్పొరేట్, ప్రైవేట్ మెడికల్ కాలేజీల దందా నడిపించేందుకు, వాళ్ళ జేబులు నింపేందుకే కేంద్రం ఈ నిర్ణయం తీసుకుందని విమర్శలు వినిపిస్తున్నాయి. క్వాలిటీ డాక్టర్ల తయారీకి అందిన వ్యవస్థకి ప్రైవేట్ కాలేజీల లాభాలు.
Okay friends, bye.